ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. చాలామంది వారికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలని రకరకాల పూజలు చేస్తుంటారు. కొంతమంది ఎన్ని పూజలు చేసినా ఫలితం కలగడం లేదని చాలా బాధపడుతుంటారు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు తెలిసి తెలియక పూజలో ఏమైనా తప్పులు చేస్తున్నారేమో అని ఒక్కసారి సరిచూసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెలిసి తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం అనుకున్న ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆ దేవీ దేవతల అనుగ్రహం ఉండాలి. ఆ దేవీ దేవతల అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటిస్తే అప్పుడు మీరు చేసే పూజకు విశేషమైన ఫలితాలు లభిస్తాయి. మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ విధి విధానాలు, నియమాలు పాటించి మీరు పూజ చేసినట్లయితే మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. మంచి రోజులు వస్తాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా ఓం శ్రీ గణేశాయ నమః అని చిన్న కమెంట్ చేయండి. బ్రహ్మముహూర్తంలో భూమిపై దేవీ దేవతలు సంచరిస్తూ ఉంటారని శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. అనగా 3:30 గంటల నుండి 5:30 గంటల లోపు తెల్లవారుజామున స్నానం ఆచరించి పూజాగదిలో దీపం వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే మీరు ఏ పని తలపెట్టినా మీకు విజయం చేకూరుతుంది. ఒకవేళ ఆ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలితం సిద్ధిస్తుంది. ఒకవేళ బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆ దేవీ దేవతలకి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం ద్వారా ఆ దేవీ దేవతలు సంతోషించి మీ మీద, మీ ఇంటి మీద ముక్కోటి దేవతల ఆశీర్వాద ఫలం దక్కుతుంది. దేవునికి నైవేద్యం సమర్పించాక చాలామంది వెంటనే తీసేస్తుంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, అది మహాపాపం. నైవేద్యం సమర్పించి ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ వదిలేసి పూజా గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుని చల్లని చూపు మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఇంటి సింహద్వారం మీద, అలాగే పూజా గదిలో పసుపుతో కానీ గంధంతో కానీ త్రిశూలం, ఓం, స్వస్తిక్ గుర్తులను తప్పక వేయండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఎటువంటి చెడు శక్తులు ప్రవేశించవు. ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులన్నీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. అలాగే ఏమైనా వాస్తు దోషాలున్నా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆ అమ్మ లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. మీరు పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అని చెప్పి కోరికలను కోరి గంట కొడితే మీ కోరికలు నేరుగా ఆ దేవుని దగ్గరకు చేరుతుందని శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం వెయ్యాలి. అలాగే దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచే ఉండాలి. పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర కొన్ని గవ్వలు అనగా 5 గవ్వలు, 5 గోమతి చక్రాలను ఉంచి పూజించినట్లయితే అలాంటి వారికి సిరి సంపదలతో పాటు సకల శుభాలు కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. అదేవిధంగా మీ పూజా మందిరంలో ఎల్లప్పుడూ అక్షింతలను ఉంచుకోవాలి. పూజా గదిలో ఉండే అక్షింతలలో దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన అనంతరం అక్షింతలను తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలంటే చాలా ప్రీతికరం. శుక్రవారం మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మి చిత్రపటానికి ఎర్ర మందార పూలను కానీ ఎర్రటి గులాబీ పూలను కానీ సమర్పిస్తే మీ ఇంటి మీద మీ మీద నిత్యలక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండుకుంటుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుని ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ 2 రోజులు తప్పక దేవుడికి పూజ చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం పొందవచ్చు. తద్వారా మీపైన మీ ఇంటిపైన దేవీదేవతల ఆశీర్వాదం నిండుగా ఉంటుంది. పూజా మందిరంలో ఉండే దేవుడి పటాలు కానీ విగ్రహాలు కానీ పాతవి అలాగే పాడైపోయినవి కానీ అస్సలు ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. కాబట్టి మీ పూజా మందిరంలో పాడైపోయిన పటాలను విగ్రహాలు ఉంటే వెంటనే తీసేయండి. అలాగే పూజా గదిలో ఒక విగ్రహానికి ఎదురుగా ఇంకో విగ్రహాన్ని కానీ పటాలను కానీ ఉంచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులను వేసి పూజా గదిలో ఉంచి పూజ చేసుకొని ఆ తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఇలా నీటిని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు ఎల్లప్పుడూ రక్షగా ఉంటాడు. ఇంటి ముందు ప్రవేశద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంటి ముందు పసుపు నీళ్లను చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు 1 రూపాయి నాణం వెయ్యాలి. నీళ్లు చల్లడం పూర్తి అయిన తర్వాత ఆ రూపాయి నాణాన్ని పూజా గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అలా చేయడం వల్ల ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు చేసే పూజలకు కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవారు అంటే ఇంటి యజమాని పూజా మందిరంలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున రాళ్ళుప్పుని కొని ఇంటికి తెస్తే ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి సింహద్వారంపై కుంకుమతో స్వస్తిక్ మరియు ఓం గుర్తులను వేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే శనివారం చేసే పూజల్లో తులసీ దళాలు ఉంచాలి. వెంకటేశ్వరుని పూజలో తులసీ దళాలు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నటువంటి మాట. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజల్లో ఖచ్చితంగా తులసి దళాలు ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే శనివారం మాత్రమే దేవుని చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దీపం ఎన్ని వత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపం 2 వత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. 3 వత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే 5 వత్తులతో దీపారాధన చేస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది. 9 వత్తులతో దీపారాధన చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాల్లో చెప్పబడినటువంటి మాట. దీపం తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి అలాగే గ్రహదోషాలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే ఉత్తర దిశలో దీపారాధన చేయడం ద్వారా అష్టైశ్వర్యాభివృద్ధి కలిగి ధనం ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఆముదంతో దీపారాధన చేయడం వల్ల కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల సకల శుభాలు కలిగి అష్టైశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులు తెలుసుకునేలా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.